హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కన ఉన్న 400 ఎకరాల భూమి విషయంలో బీజేపీ, బీఆర్ఎస్తో పాటు కొన్ని వాటి అనుబంధ సంఘాలు చేస్తున్న రాద్ధాంతం ఏదైతే ఉందో అది రాజకీయ ప్రేరేపితమైందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా. ప్రధానంగా విద్యార్థులకు, విద్యా వ్యవస్థకు నష్టం జరిగే కార్యాచరణ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చేయలేదు, చేయడు కూడా. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఒక ప్రైవేటు భూమికి సంబంధించి ప్రభుత్వం రోశయ్య గారి నుంచి మొదలు పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, అంతకుముందున్న రాజశేఖర రెడ్డి గారు కానీ ఆ విషయాల్లో ప్రభుత్వ భూమి ఏ విధంగా కాపాడాలనే ఉద్దేశంతో హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా పోరాడి ఇప్పుడు ఆ భూమిని సాధించిన తర్వాత యూనివర్సిటీకి అది ఆనుకొని ఉండడం వల్ల అది యూనివర్సిటీ భూమిగా యూనివర్సిటీ అధికారులను కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేసింది ఆ రోజు అంటే, యూనివర్సిటీ విద్యార్థులకు, యాజమాన్యానికి తెలవాల్సిన ఉద్దేశంతో ఆ రోజు అగ్రిమెంట్ టైంలో వాళ్ళని పెట్టడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితిని మిస్లీడ్ చేయడానికి కొంతమంది చేస్తున్నారు. ముఖ్యంగా బీజేపీ తన అనుకూలమైన మీడియా ప్రాపగండా కోసం, కొంత మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా బీజేపీ ప్రాపగండా కోసం ఉపయోగపడుతున్న తీరు సిగ్గుచేటు. సర్వే నెంబర్ 25కి సంబంధించిన అంశంలో ఈరోజు SLP 9245కి సంబంధించిన అంశాన్ని క్లియర్గా మీరు కనుక స్టడీ చేస్తే దాని కొరకు రేవంత్ రెడ్డి గారు పోరాడిన తీరు కానీ, ఒక స్పెషల్ టీంను పెట్టి సుప్రీంకోర్టులో ఆ ఐఎంజీ సంస్థకు కాకుండా ప్రభుత్వానికి అది ఏ విధంగా హక్కు ఉందో చెప్పే ప్రయత్నం చేసిన తర్వాత ప్రభుత్వానికి బదలాయించడం జరిగింది. దాన్ని ఈరోజు డెవలప్మెంట్ మోడల్లో ఏ విధంగా రాష్ట్రానికి ఆదాయం వచ్చే విధంగా చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. గతంలో కేసీఆర్, కేటీఆర్ ఆ భూములకు సంబంధించిన స్టేట్మెంట్స్ కూడా మీరు చూడవచ్చు. అది ఆ భూములు తెలంగాణ పరపతికి నిదర్శనం అని చెప్పి ఆ రోజు వాటిని కూడా ఏ విధంగా వేలం వేయాలని చూస్తే కూడా ప్రైవేటు వ్యక్తులకు బదలాయించాలని చూసినా ఆ రోజు మేమే దానికి వ్యతిరేకంగా పోరాడినాం. అలాంటిది ఇప్పుడు విద్యార్థులను సెంటిమెంట్తో రెచ్చగొట్టి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఇది ఒక రకంగా బీజేపీ రాజకీయాలకు ఉపయోగపడే విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలాంటి వాటి విషయంలో ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఒక స్పష్టమైన వైఖరితో ఉన్నది. నేను ఈరోజు విద్యార్థులకు కానీ లేదంటే విద్యార్థి సంఘాలకు కానీ అప్పీల్ చేసేది ఒకటే, ముఖ్యమంత్రి గారి టార్గెట్గా జరుగుతున్న దీన్ని మీరు నమ్మకండి. నష్టం ఎట్టి పరిస్థితిలో జరగకుంటే చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. అది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి పీకాక్స్కి సంబంధించి, అంటే నెమళ్ళకు సంబంధించి, అక్కడ వన్యప్రాణికి సంబంధించిన వాటి కూతలతో, అరుపులతో ఈరోజు ఒక ఏమంటాము షార్ట్స్ తీసి అక్కడ బ్యాక్గ్రౌండ్లో స్కోర్ వచ్చేటట్టుగా అవి ఏవైతే జేసీబీలు చేస్తున్న పని దగ్గర వన్యప్రాణి సంరక్షణ చేస్తున్నట్టుగా చేసి నటింపజేస్తున్నట్టుగా చేసిన ఈ బీఆర్ఎస్, బీజేపీ సోషల్ మీడియా ఎవరికి తెలియని కాదు. కానీ నేనేమంటున్నంటే ప్రతి అంశాన్ని ఈ విధంగా రాద్ధాంతంలో చేయడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనే ఒక ఎత్తుగడనే దీంట్లో దాగి ఉన్నది. అది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, యూనివర్సిటీకి దగ్గరగా ఉన్న యూనివర్సిటీకి సంబంధం ఉన్న అంశంగా కాదు అనేది పేపర్లు చెప్తున్న, డాక్యుమెంట్ చెప్తున్న వివరణ. ఒకవేళ అలాంటివి ఏవైనా ఉంటే డెఫినెట్గా ప్రభుత్వం వాటి విషయంలో ఎందుకు దుందుడుకు చర్యలకు పూనుకుంటుంది? అదే గనక జరిగితే ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల నమ్మకం ఉంది. అది ఇందిరాగాంధీ గారు ఇచ్చిన భూమి. ఆ యూనివర్సిటీని ఇందిరాగాంధీ గారు మూవ్మెంట్ టైంలో తెలంగాణకు, హైదరాబాద్కు ప్రెస్టీజియస్గా ఇచ్చిన భూమి. దాన్ని ఎందుకు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు? సెంటు భూమి కూడా ఇయ్యని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఇవాళ ఇక్కడ భూముల మీద పోరాటం అని చేస్తూ దొంగ నాటకాలు ఆడుతున్న వైనాన్ని రేపు డెఫినెట్గా ప్రజాక్షేత్రంలో చెప్తాం. కోర్టులు, చట్టాలకు, న్యాయాలకు లోబడి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రేవంత్ రెడ్డి గారు ఆ భరోసా మీకు ఇస్తారని చెప్పి కూడా నేను చెప్పగలను.